హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్. సండే నైట్ క్రికెట్ మామూలుగా లేదు. ఎవడాడు ఇస్మాయిల్ తారిక్, వాడి కోసమే ప్రపంచమంతా మాట్లాడుతుండే. నేనేమనుకుంటే ఏటైనా ఈసారి భారత్ని ఓడించడానికి వచ్చేస్తున్నట్టున్నారు, వాళ్ళ చేతిలో ఓడకూడదు అని నేను ఆలోచిస్తుండే. ఎవడొస్తే ఏంటయ్యా, that is India. వీడే ఉస్మాన్ తారిక్. వీడు రాకముందు ఇషాన్ కిషన్ అయితే పాకిస్తాన్కి ఉతికి ఆరేసినట్టే చెప్పొచ్చు. ఏం ఆట ఆడిండంటే మామూలుగా లేదు ఆట. పాకిగాళ్ళు అనుకున్నారు ఈ అభిషేక్ శర్మ ఆడతాడు అని, కానీ ఇక్కడ ఇషాంత్ శర్మ ఆడిండు. Super great performance. ఎంతగా అంటే ఈ అబ్రార్కి, షహీన్ అఫ్రీదికి సిక్స్లతో welcome చెప్పిండు. సూపర్ అంటే సూపర్ ఆట. ఆ తర్వాత ఇస్మాయిల్ తారిక్ వచ్చిన తర్వాత కొంచెం రన్ రేట్ తగ్గినట్టు అనిపించింది. మన స్కై, శివం దూబే, మన తిలక్ వర్మ, వీళ్ళ ముగ్గురు బాగా ఆడిండ్రు. పాకిస్తాన్ ఇన్నింగ్స్లో అసలైన పర్ఫార్మెన్స్ చూపించారు ఇండియా వాళ్ళు. 6 రన్స్కే ఒక వికెట్ పడింది. సూపర్గా ఆడిండ్రు మొత్తానికి. మన బుమ్రా అయితే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిండు, చాలా అద్భుతంగా ఆడిండు. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తితో పాటు తిలక్ వర్మ కూడా ఒక వికెట్ తీసుకున్నారు. బాబర్ ఆజం పొడి చేస్తానని వచ్చినాడు, అక్షర్ పటేల్ క్లీన్ బౌల్డ్ చేసిండు. మన కిషన్ చేసిన రన్స్ పాకిస్తాన్ నాలుగురు బ్యాట్స్మెన్లు చేయలేకపోయినారు. అనక తప్పడం లేదు ఇషాను తుఫాన్ అని. కొసమెరుపు ఏమిటంటే హార్దిక్ పటేల్ షహబ్జాద్ ఫర్హాన్ వికెట్ తీసినప్పుడు ఆ వికెట్ కోసం కనీసం చూడలేదు కూడా. అంటే దీని అర్థం హార్దిక్ పాండ్యాకి ఫర్హాన్ వికెట్ లెక్కలేదని అర్థమా? అవచ్చు. హార్దిక్ పాండ్యా యాటిట్యూడే వేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమ. మొత్తానికి ఇండియా పాకిస్తాన్ మీద చాలా రన్స్ తేడాతో గెలిచింది. ఇది మామూలు విజయం కాదు, అద్భుతంగా ఆడారు. పాకిస్తాన్ ప్రజలు ఎన్నిసార్లు ఎన్ని మ్యాచ్లను చూస్తారా నాయన? నాకు చాలా నవ్వు వస్తుంది పాపం. ప్రతిసారి టీవీలు బద్దలు కొట్టడం, వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం. కొందరైతే భారత అభిమానులు అయిపోయినారు, ఇండియా అభిమానులు అయిపోయినారు క్రికెట్లో. I like cricket, I love Indian cricket అని అంటున్నారు. అది వీళ్ళకి ఎప్పటికీ సిగ్గురాదు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మూడు షరతులు పెట్టింది. అందులో మొదటిది షేక్ హ్యాండ్ ఇవ్వడం. కానీ అదే ఇవ్వకుండా తిరస్కరించి మన ఇండియా టీం వచ్చేసింది. అప్పుడు వాళ్ళ ముఖాలు చూడు ఎలా వాడిపోయినాయో చూడండి. వీళ్ళ ముఖాలు చాలా అవమానం. వీళ్ళు మొదటి డిమాండే నెరవేరలేదు. ఇక్కడ ఈ నక్కనో నక్వీనో, వీడి పేరు ఏం పేరో, వీడు మొహం చూడండి ఎలా వాడిపోయిందో. వీళ్ళే కాదు, వీళ్ళ పాత క్రికెటర్స్ అంతే. మొహం చూడండి ఎలా వాడిపోయిందో. వీళ్ళ ఫ్యాన్స్ అయితే ఏడుస్తున్నారు పాపం, చూసుకోవచ్చు మీరే. జుట్టు పీక్కుంటున్నారు. ఇందులో ఒకడైతే ఇండియాతో ప్రతిసారి మ్యాచ్కి పోయి ఓడడం ఎందుకు, ఆడకుంటే సరిపోతుంది కదా అని. ఒకడైతే India team, I love you India team, I like India team అంటున్నాడు. వీడు ఒకడైతే జుట్టు పీక్కుంటున్నాడు చూడండి. వీళ్ళ పరిస్థితి ఇలా ఉంది. పాపం ఈ అమ్మాయి అయితే ఏడుస్తుంది. టీవీలు బద్దలు కొడుతున్నారు చూడండి. ఎలా ట్రోల్ చేస్తున్నాడు ఇండియా ఫ్యాన్ పాకిస్తాన్ ఫ్యాన్స్కి చూడండి మీరే. అట్లుంది పరిస్థితి, పాకిస్తాన్ పరిస్థితి. మళ్ళీ వాళ్ళ రుబాబు, వాళ్ళ డిమాండ్స్ మామూలుగా లేవు. వీడి ముఖం చూడండి ఎలా వాడిపోయిందో. That is power of India. జై హింద్, జై భారత్, మేరా భారత్ మహాన్, జై శ్రీరామ్.